అందరికీ నమస్కారం. నేను nandyal 10th ward Bairmal street కురవపేటలో ఉంటున్నాను. నేను మా వార్డు 10వ వార్డు వస్తుంది. నేను వైసీపీ సీనియర్ కార్యకర్తను. నేను ఈ ప్రెస్ మీట్కు రావడానికి కారణం ఏమంటే, కొంచెం అసంతృప్తిగా ఉండి పార్టీ మీద ఈ ప్రెస్ మీట్కి రావడం జరిగింది. ముఖ్య కారణం ఏమంటే, మన వార్డులో చిన్న చిన్న పనులు కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన నుంచి నెరవేర్చలేకపోయినాము. మా కార్యకర్తలు, నా వెంబడి ఉండేవారు, మా వార్డు ప్రజలు ఇన్ని సంవత్సరాలు వాళ్ళ దగ్గర ఉండి కూడా ఈ పని చేయడం లేదని అనడంతో బాధతో నేను ఈ మీడియా ముందుకు రావడం జరిగింది. అవి కూడా పెద్ద పెద్ద సాధ్యం కాని పనులైతే కాదు, చిన్న పనులే. ఏమంటే మా వార్డు కౌన్సిలరు అబ్దుల్ మజీదు, ఆ అబ్బాయి మేము ఎదుగుతున్న చూసి ఓర్వలేని కారణం చేత ఆ అబ్బాయి ఆపుతున్నాడు. ఈ విధంగా చేయడం వల్ల పార్టీకి చెడ్డ పేరు, వార్డులో మాకున్న ఇమేజ్ కూడా చాలా డ్యామేజ్ అయినది. దీనికోసమని మేము శిల్పా మోహన్ రెడ్డి గారి దగ్గరికి, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా దృష్టికి తీసుకెళ్ళినాము. కానీ వారు కూడా ఈ సమస్యలను తీర్చలేకపోయినారు. ఈ వార్డు ప్రజల ముందు కూడా మేము తలెత్తుకోలేని కారణంగా మేము కూడా ఈ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మా ఎమ్మెల్యే గారు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ పనులు జరగడం వల్ల ఆయన ఓట్ బ్యాంకు పెరగడమే అవుతుంది కానీ తరగదు. కానీ ఎందుకు అతను ఈ పనులకు నిర్లక్ష్యం చేస్తున్నాడో మాకు కూడా అర్థం కావట్లేదు. కానీ ఎమ్మెల్యేగా ఉండి కూడా వార్డు సమస్యలను ఎందుకు కౌన్సిలర్ చేయడం లేదో, మా ఎమ్మెల్యే గారు పట్టించుకోవడం లేదో మాకు అర్థం కావడం లేదు. మేము పోయి అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇంకొకటి ఏమంటే, నేను ఈ పనులు జరగని కారణంగా మనస్పాతంతో మేము ఈ నిర్ణయం తీసుకోవాలని ఆలోచన చేస్తున్నాము. ఈ నిర్ణయం తీసుకునే ముందు కూడా మా వార్డు ప్రజలను సంప్రదించి, నా మిత్రులను, శ్రేయోభిలాషుల్ని అందరినీ కలిసిన తర్వాత మా ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళి నా పరిస్థితి విన్నవించుకోవాలని అనుకుంటున్నాను. నమస్తే.